యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. అంతటా అందరూ మారు మనసు పొందమని దేవుని ఆజ్ఞ, దేవుని వాక్యం చూస్తుంటున్నాం. లోకంలోకి మరి యేసుప్రభు గారు వచ్చినప్పుడు మరి ఆయన మారు మనసు పొందాలని అందరికీ ఆయన చెప్పినారు. అంతేకాకుండా సర్వ సృష్టికి సువార్త ప్రకటించమని కూడా చెప్పినారు. అంటే ప్రపంచమంతా కూడా ఈ వార్త తెలియాలి అని మరి యేసుప్రభు గారు చెప్పినారు. వార్త ఎందుకు తెలియాలి? ఈ వార్త శుభవార్త. దేనికి శుభవార్త? పరలోక రాజ్యానికి వెళ్ళడానికి శుభవార్త. అంటే నరకంలోకి వెళ్ళకుండా నరకం నుంచి తప్పించబడటానికి ఇది శుభవార్త. పరలోక పట్టణానికి వెళ్ళడానికి చేయవలసింది ఒక చిన్న పని మాత్రమే, పెద్ద కష్టమైన పని కాదు. ఇదేదో మోత పని కాదు. మీ మనస్సుని నిగ్రహంగా పెట్టుకోవాలి. మీ మనసులో పట్టుదల ఉండాలి. యేసు ప్రభువా, నన్ను క్షమించు, నా పాపాన్ని క్షమించు అని మీరు మోకరించి ప్రార్థన చేసి అడగండి. అని దేవుడు మీ పాపాన్ని క్షమిస్తాడు. దేవుడు యేసు ప్రభు మరి మీ పాపాన్ని క్షమించినట్లు గుర్తు ఏంటంటే మీ హృదయం తేలికవుతుంది, మీలో సంతోషం పెరుగుతుంది. దేవుడు క్షమించినట్టుగా గుర్తు ఇది ఒకటే. ప్రతి ఒక్కరు గమనించండి. కాబట్టి అప్పుడు మీకే తెలిసిపోతుంది, దేవుడు నాకు నూతనమైన హృదయం నాకు అనుగ్రహించండి. ప్రతి పాపం ఒప్పుకుని విడిచిపెట్టాలి. హృదయంలో పశ్చాత్తాపం కలగాలి. నేను చేసిన తప్పు అని మీకు తెలియాలి. మీ హృదయంలో, మీ అంతరంగంలో మనస్సాక్షి చెప్తుంది, నువ్వు చేసిన తప్పు తప్పు అని. పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించినప్పుడు మీరు గ్రహించుకోగలుగుతారు. కాబట్టి రాత్రికాల సమయంలో మీరు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడ ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా మీరు వెంటనే మోకరించండి, ప్రార్థన చేయండి. అవకాశాలు లేవు, సమయం దాటిపోవచ్చు. దేవుని రాక దగ్గర పడుతుంది, ఉగ్రతలు కూడా దగ్గర పడుతున్నాయి. అనేకమైన ఉగ్రతలు చూస్తున్నాం. అంత్యకాలంలో రావాల్సిన అనేకమైన విపత్తులు వచ్చి పడుతున్నాయి. ఎవరు ఊహించిన విధంగా పడుతున్నాయి విపత్తులు. ఎక్కడ చూసినా బస్సు ఎక్కితే బస్సు యాక్సిడెంట్స్ అయిపోతున్నాయి, ట్రైన్ ఎక్కితే ట్రైన్ యాక్సిడెంట్లు అయిపోతున్నాయి, ఫ్లైట్ ఎక్కితే ఫ్లైట్లు కూలిపోతున్నాయి. ఎటు చూసినా కూడా మరి క్షేమం లేని పరిస్థితులు మనము ఈ యొక్క ప్రపంచం అంతా ఉంటుంది. కాబట్టి రాత్రికాల సమయంలో మోకరించి ప్రార్థన చేస్తే దేవుడు మీకు అంతరంగాన్ని పూర్తిగా మార్చి నూతన పరిస్థితి, నూతన హృదయం మీకు అనుగ్రహిస్తాడు. మీ ప్రాణం ఎంతో తేలిగా ఉంటుంది. ఆ విధంగా మీరు మారుమనసు పొందండి. మారుమనసు పొందడం అంటే ఏం లేదు, నూతనమైన హృదయం పొందుకోవటమే మారుమనసు పొందడం. ఆ విధంగా దేవుని దగ్గర మీరు పాపాలు ఒప్పుకున్నప్పుడే దేవుడు మీకు హృదయాన్ని పరిశుద్ధపరిచి పవిత్రపరుస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.